హలో అండి, welcome to Anvila's Kitchen. ఈరోజు simple and tasty chicken fry ఎలా చేయాలో చూద్దాం. ఈ చికెన్ ఫ్రై చపాతీలోకి అయినా పప్పుచారు సాంబార్లోకి సైడ్ డిష్గానైనా సూపర్గా ఉంటుంది. ఇందులో వేసే పదార్థాలన్నీ మనకి అందుబాటులో ఉండేవి. ఈ చికెన్ ఫ్రై చేయడానికి నేను హాఫ్ కేజీ చికెన్ని తీసుకున్నాను. ఇందులో ఉప్పు వేసి 2 సార్లు శుభ్రంగా కడగాలి. ఇప్పుడు దీనిలో 1 టీ స్పూన్ ఉప్పు, హాఫ్ చెక్క నిమ్మరసం వేసి కలిపి ఒక గంట పాటు పక్కన పెట్టాలి. గంట తర్వాత దీనిలో హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు, 2 టీ స్పూన్స్ కారము వేయాలి. మీరు కారం ఎక్కువగా తినే వాళ్ళైతే ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. 1 టీ స్పూన్ అల్లం వేసి అన్నింటినీ కలుపుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక మందపాటి కడాయి పెట్టి అందులో 4 to 5 tablespoons oil వేయండి. ఈ చికెన్ ఫ్రై చేయడానికి ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ వేడయ్యాక నిలువుగా కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి ముక్కలు, ఒక ఉల్లిపాయను కట్ చేసుకున్న ముక్కలు వేసి 2 నిమిషాలు ఫ్రై చేయండి. 3 రెమ్మల కరివేపాకు వేసి వేయించాలి. ఉల్లిపాయలు తొందరగా వేగాలి అంటే మనం ఇందులో కొంచెం ఉప్పు వేసి వేయించాలి. ఇవి వేగాక మనం ముందుగా రెడీ చేసుకున్న చికెన్ని వేసి మూత పెట్టి 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఇలా కలుపుతూ ఉండాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండడం వలన అడుగంటకుండా ఉంటుంది. అడుగంటుతుంది అని అనిపిస్తే మీరు ఒక 5 to 6 tablespoons water కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసి 2 నిమిషాల పాటు కలుపుకోవాలి. అంతేనండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Please like, share, comment.